జగన్ గారు పాలన ప్రారంభమయ్యేటటువంటి నాటికి కేవలం 12 కాలేజీలు మాత్రమే, మెడికల్ కాలేజీలు 12 కాలేజీలు ఉన్నటువంటి వాస్తవాన్ని గుర్తు చేసినటువంటి వాటిని దృష్టిలో పెట్టుకొని విధంగా ఒకేసారి 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొచ్చి, అనుమతులు వచ్చిన తర్వాత కరోనా 2.5 సంవత్సరం గడిచిపోతే మిగతా 2.5 సంవత్సరాల్లో ఈ 17లో 7 కాలేజీలు, 5 కాలేజీలు అయితే పూర్తిగా మీకు డాక్టర్లు అపాయింట్ చేసుకోవడం అంతా జరిగిపోయింది. మళ్ళీ 2 కాలేజీలు కూడా పూర్తిగా కార్యరూపంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక 6 కాలేజీలు దాదాపు 80% పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాటికి వచ్చేటప్పటికి 40% పూర్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ పూర్తి చేస్తే మన రాష్ట్రంలో సంవత్సరానికి ఈ 17 కాలేజీల ద్వారా 2550 సీట్లు ఇంకా డాక్టర్లుగా చదువుకునేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. అంటే సాలీనా ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రంలో 4900 మంది డాక్టర్లుగా అర్హత పొంది గ్రామ స్థాయిలో సైతం వారి సేవలు అందించేటటువంటి దానికి అవకాశం కల్పిస్తున్నట్లు అవుతుందనేటటువంటి భావంతో దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని కొన్నింటిని ప్రజలకు అంకితం చేసినటువంటి కూడా మీ అందరికీ తెలుసు. అలాంటి మహత్తరమైనటువంటి నిర్ణయం చేసినటువంటి దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత PPP మార్గంలో నడిపించాలి. అంటే వీటిని ప్రైవేటు పరం చేయాలి, 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళకు ఇచ్చేయాలని చెప్పి నిర్ణయం చేయడం అనేది అది అతి దుర్మార్గం, దుస్సాహసం కూడా. అంటే ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి నిర్ణయం చేసిన దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. జిల్లా మెడికల్ కాలేజీ అంటే కేవలం డాక్టర్లుగా చదువుకునేటటువంటి దానికి పరిమితం కాదు.
ఆ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు, స్పెషలిస్టులు అంతా ఉంటారు. దాంతో పాటుగా ఒక జనరల్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ నడుస్తుంది. ఎప్పుడైతే జనరల్ హాస్పిటల్ పెద్దది పార్లమెంటరీ స్థాయిలో ఒక నియోజకవర్గం ఉందో, ఆటోమేటిక్ గా నీకు గ్రామ స్థాయి నుండి ఉండేటటువంటి క్లినిక్ కానీ పిహెచ్సి సెంటర్స్ నుండి కానీ ఒక లింక్ ఏర్పడుతుంది. ప్రతి సామాన్యుడికి కూడా అతి అందుబాటులో వైద్యం అందించేటటువంటి దానికి అవకాశం ఉందని చెప్పి నిర్ణయం చేసినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే, వీటిని ప్రైవేటు పరం చేసి డాక్టర్గా చదువుకోవాలనుకునేటటువంటి వాళ్ళ దగ్గర అధిక మొత్తంలో డబ్బులు కాజేసేటటువంటి దానికి దుర్మార్గపు ఆలోచన చేయడం అనేటటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, దీనికి మేమేదో ధర్నాలు చేయడం ప్రజా ప్రతినిధుల వరకు మాత్రమే పరిమితంగా రిప్రజెంట్ చేయాలి అనేటటువంటి దానికి పరిమితంగా కాకుండా కేవలం రాజకీయం చేయాలనేటటువంటి ఉద్దేశం కాదు. సామాన్య ప్రజలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గ్రామాల్లో వైద్య వసతులు పొందారో, గతంలో మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్ రక్ష రకాల మరి స్పెషలిస్టులు కంపల్సరీగా వెళ్ళి కొన్ని కొన్ని చోట్ల అయితే 19 రకాల స్పెషలిస్టులు కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడికక్కడ ఉన్నటువంటి ప్రజలను టెస్ట్ చేసి, ఆ టెస్ట్ చేసినటువంటి వారికి ఉచితంగా మందులు ఇవ్వడం, ఆ టెస్ట్ చేసిన తర్వాత అది ప్రమాదకరమైనటువంటి జబ్బు అయితే వెంటనే ఆరోగ్యశ్రీకి అలాట్ చేసి వారికి వైద్య వసతులు కలిగించేటటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఘనత భారతదేశ చరిత్రలోనే అది గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి పెట్టినటువంటి 108, 104 అనేటటువంటి వాటిని కూడా దిక్కు లేకుండా చేశారు. ఈ పరిస్థితుల్లో గ్రామస్థాయి నుండి ప్రజల్లో చైతన్యవంతులు చేసి మెడికల్ కాలేజీలో నిలుపుకోవాలి. సామాన్య ప్రజలకు ప్రతి పౌరుడు కూడా ప్రభుత్వం ద్వారా వైద్యం అందేటటువంటి దాని సౌకర్యాన్ని కొనసాగించేటటువంటి దాన్ని మనం ప్రొటెస్ట్ చేయాలి అని చెప్పి ఆలోచనతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 10వ తేదీన, అంటే ఈ రోజున మీకు అందరికీ తెలిసినటువంటిది, ఈ రోజునే ప్రారంభించారు పోరాటం అనేటటువంటిది. మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ రోజున గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం కాలేజీ చూసేటటువంటి దానికి పరిశీలన చేసి ప్రజలను చైతన్యవంతులు చేసేదానికి వెళ్ళారు. అదేవిధంగా రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక షెడ్యూల్ను రూపొందించడం జరిగింది. ఆ షెడ్యూల్ రేపటి నుండి అంటే 10/10/25 నుండి 22/11/25 అంటే నవంబర్ 22వ తేదీ వరకు గ్రామాలలో వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు వారి యొక్క నాయకత్వంలో ఆయా నియోజకవర్గాల్లో అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ప్రతినిధులు అందరూ కూడా పార్టీ ప్రతినిధులు, ఎలక్టెడ్ ప్రతినిధులు కానీ అందరూ కూడా కలిసి గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ రచ్చబండ సమావేశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి వైద్య వసతులు, మెడికల్ కాలేజీల యొక్క నిర్మాణం, దానివల్ల పొందేటటువంటి ప్రగతి, అదేవిధంగా వాటిని రద్దు చేయాలని, ప్రైవేటీకరణ చేయాలని చెప్పేటటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం నుండి వైద్యం ఏ విధంగా అందుతుంది, భవిష్యత్తులో ఒక సామాన్యుడికి వైద్యం అందించే అవకాశం ఉండదు, కొనుక్కునే పరిస్థితి ఏర్పడుతుందనే వాస్తవాన్ని తెలియజెప్పి ఆ తర్వాత తద్వారా ప్రజల నుండి స్వచ్ఛందంగా ఇది అన్యాయం జరుగుతుంది అనేటటువంటి వాస్తవాన్ని నమ్మినటువంటి వారితో సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. ఆ కోటి సంతకాల కార్యక్రమం అనేటటువంటి దానిలో ఖచ్చితంగా ఏదో వేగంగా ఒక తెల్ల కాగితం మీద వరుస సంతకాలు పెట్టించడం కాదు, ఓటర్ ఐడితో సహా, అంటే సంతకం పెట్టేటటువంటి ప్రతి వ్యక్తి సబ్జెక్ట్ తెలుసుకొని మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము సమర్థిస్తున్నాము, మద్దతు ఇస్తున్నామని చెప్పి సంతకం పెట్టేటటువంటి విధంగా నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరొక్కసారి చెప్తున్నా, గౌరవ శాసనసభ్యులు, గౌరవ నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి సమన్వయకర్తల యొక్క అధ్యక్షతన వారి యొక్క నాయకత్వంలో గౌరవనీయులు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శులుగా పార్లమెంటరీ నియోజకవర్గాల్లో రెండు రెండు నియోజకవర్గాలకు అబ్జర్వర్స్ గా బాధ్యత వహిస్తున్నటువంటి రాష్ట్ర కార్యదర్శుల యొక్క పర్యవేక్షణలో ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేటటువంటి దాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. ఆ ప్రారంభించేటటువంటిది మన జిల్లాలో ఉదయం 10 గంటలకు కొండేపి నియోజకవర్గంలో ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటల గట్ల ఒంగోలులో ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ షెడ్యూల్ ప్రకారం 10 నుండి రేపు 10వ తేదీ నుండి నవంబర్ 22 వరకు ఈ సంతకాల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ 28/10 అంటే 28వ తేదీన, ఈ మాసమే 28వ తేదీన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీ ప్రదర్శన జరుగుతుంది. ఆ తర్వాత 12/11, 12వ తేదీ నవంబర్ 25 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 12వ తేదీన జిల్లా కేంద్రాల్లో ర్యాలీ జరుగుతుంది, 12 నవంబర్. ఆ తర్వాత 23/11 నియోజకవర్గ కేంద్రాల నుండి ప్రజల చేత కోటి సంతకాల్లో భాగంగా సంతకాలు చేయించినటువంటి ప్రతులన్నింటినీ కూడా జిల్లా కేంద్రాలకు చేర్చేటటువంటి విధంగా ఆ నియోజకవర్గ సమన్వయకర్త లేక శాసనసభ్యుడు ఆ వెహికల్ ఈ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి వెహికల్ జెండా ఊపి అక్కడ నుండి 24వ తేదీకి జిల్లా కేంద్రాల నుండి జిల్లా కేంద్రానికి వచ్చేటటువంటి విధంగా ఏర్పాటు చేస్తారు. 24వ తేదీ నుండి జిల్లా కేంద్రాల నుండి నియోజకవర్గాల నుండి సంతకాలు చేసి వచ్చిన వాటిని కేంద్ర కార్యాలయానికి చేర్చే కార్యక్రమం, అది జిల్లా పార్టీ అధ్యక్షుల వారు జెండా ఊపి ఈ వెహికల్స్ ను తాడేపల్లికి రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ కు పంపించేటటువంటి విధంగా 26వ తేదీ అనుకుంటున్నాం. 26వ తేదీకి జిల్లా కేంద్రాల నుండి వచ్చిన సంతకాల జాబితాలను గవర్నర్ గారి అపాయింట్మెంట్ను బట్టి ఒక రోజు అటు ఇటుగా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో గవర్నర్ గారికి ఈ కోటి సంతకాల పేపర్ల మొత్తాన్ని కూడా అందించేటటువంటి, వారికి సబ్మిట్ చేసేటటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కోటి సంతకాల ఈ వెహికల్స్ అన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో వారితో పాటుగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, నియోజకవర్గాల సమన్వయకర్తలు, రాష్ట్ర మరియు జిల్లా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రతినిధులంతా కూడా వారితో పాటుగా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇది మీకు రేపటి నుండి జరిగేటటువంటి షెడ్యూల్ కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేటటువంటి దాన్ని, ఈ షెడ్యూల్ అనే దాన్ని మీకు వాట్సాప్ లో కూడా ఈ పూర్తి వివరాలు మీకు ఇచ్చేటటువంటి విధంగా చేస్తాం. తర్వాత ఇంకొక ఆయన ఒక ప్రెస్ నుండి ఒక ఆయన ప్రశ్నించారు. ఒక ఆయన ఏమని, కూటమి ప్రభుత్వం వాళ్ళు 17 కాలేజీలు తెచ్చామంటున్నారు, ఒక కాలేజీ కూడా పూర్తి చేయలేదని మాట్లాడుతున్నారు కదా సార్ ఏంటని అడిగారు. అంటే కళ్ళుండి కూడా కళ్ళు లేని కబోదులుగా మాట్లాడేటటువంటి దారుణంగా మాట్లాడే వాళ్ళకి ఆన్సర్ చెప్పడం, చెవులుండి చెవిటి వాడిగా వ్యవహరించే వాడికి ఎవరే మాట్లాడారు. నేను ఒక్కటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ రోజున అసలు ఎన్నికలకు ముందే గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే 5 మెడికల్ కాలేజీల్లో ప్రక్రియ కొనసాగించడం జరిగింది అఫీషియల్ గా. ఈ 5 మెడికల్ కాలేజీలు ఏమంటే విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల. ఆ తర్వాత మళ్ళా వెంటనే పులివెందుల్లో కూడా సీట్లు పెంచేటటువంటి దానికి 50 సీట్లు అదనంగా మెడికల్ సీట్లు ఇచ్చినటువంటి దాన్ని కూడా మాకు అవసరం లేదని చెప్పి చంద్రబాబు మెడికల్ కాలేజీలు కూడా మొత్తం పూర్తి అయిపోయి ప్రక్రియను ప్రారంభించే పరిస్థితిలో ఉన్నారు. ఏ ఒక్క కాలేజీ కూడా కాలేజీ అని చెప్తారు. ప్రతి కాలేజీకి వందల ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ నిర్మాణం చేసేటటువంటి దానిలో ఈ 7 కాకుండా మిగతా వాటిల్లో కూడా దాదాపుగా 80% అయినటువంటివి ఇంకా అరడజన ఉన్నాయి. ఈరోజు నర్సీపట్నంలో అసలు ఏమీ లేదు, ఒట్టి స్థలం తప్ప అని చెప్పారు. ఆఖరికి స్పీకర్ లాంటి వారు కూడా మాట్లాడారు. కానీ అక్కడ ఎక్కడుందో కాలేజీ అన్నారు. ఎక్కడుందో చూయించేటటువంటి దానికి లాభం కూడా అయిపోయినాయి మొదటి రెండు అంతస్తులు.
మరి ఈ రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నర్సీపట్నం వెళ్ళారు. వాళ్ళు ఎన్ని అడ్డు పెట్టినా దాదాపు 60 కిలోమీటర్లు రోడ్డు మార్గంలోనే వేలాది మంది అభిమానులంతా ఆయనతో వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ప్రయాణిస్తూ ఉంటే వాళ్ళతో పాటు ఆయన వెళ్తూ ఉన్నారు. కాబట్టి మహాశిలరా, ఇంత బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని రేపు 10వ తేదీన మరొకసారి చెప్తున్నా, దయించి పాత్రికేయులంతా కూడా సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నా. కొంచెం ఛానల్స్ ఏదైనా ఉంటే కొండెక్కులో అట్లాంటి వసతి తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఛానల్స్ అన్నీ ఉండవేమో. వీలైనంత వరకు మీరు రేపు కొండెక్కి వచ్చి కూడా మీ సహకారం ఇస్తే ఎప్పటికీ మీ సహకారాన్ని మర్చిపోవాలి. కేవలం వ్యక్తిగతంగా మాకు సంబంధించింది కాదు, ఒక నాయకుడికి సంబంధించింది కాదు, ఒకరికి సంబంధించింది కాదు, ఒక గ్రామానికి సంబంధించింది కాదు, ఎంటైర్ స్టేట్ ఈ సంఘం మొత్తానికి కావలసినటువంటి ఆరోగ్య వసతులు కల్పించేటటువంటి దానిలో మన చిరంజీవులను డాక్టర్లుగా తీర్చిదిద్దేటటువంటి దానికి, అతి తక్కువ ఖర్చుతో డాక్టర్లుగా చదువుకునేటటువంటి దానికి అవకాశం కల్పించేటటువంటి పోరాటంలో మీరు కూడా ఉన్న వాస్తవాలను ప్రజలకు చేరవేసేటటువంటి దానికి సహకరించవలసిందిగా ప్రార్థిస్తూ రేపు 10 గంటలకి కొండెక్కిలో ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు ఒంగోలులో కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కాబట్టి దయించి మీరంతా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
అదే మ్యాటర్. మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ముందెన్నడూ లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల బాధ్యతతోటి పేదలందరికీ వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలని హాస్పిటల్స్తో కూడిన ఒక కాలేజీ 1000 పడకల ఆసుపత్రితో 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకుంటే అనుమతుల్ని దాంట్లో 7 నిర్మాణం పూర్తయి అది నిర్మాణ దశలో ఉంటే కాలేజీలు ఎక్కడ ప్రజల గళ్ళకి గంటలు కట్టినట్టు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతుంటే చాలా హేయంగా ఉంది. వాళ్ళకి నచ్చిన మీడియా కూడా పచ్చిపూర్తిగా అబద్ధం చెప్తున్నారు. వాళ్ళ కూడా కాలేజీలు లేవని మొదట, ఏమన్నా ఊరిక బేస్ మట్టాలంటే సరిపోతాయని ఇప్పుడు అనుమతులు లేవని ఒకరోజు అన్ని చూపిస్తామంటేనేమన్నా మళ్ళీ మాట మార్చి బేస్ మట్టాలు ఏం మాట. 3-4 అంతస్తులు స్లాబ్లు వేస్తున్నాయి, ప్రాథమిక దశలో బేస్ మొత్తంలో ఉన్నది ఒకలా ఉంది. ఈ ఫోటో చూపించి ఇంతేనని ఎమ్మెల్యేలు తేగలు చూపిస్తారు. ఎందుకంటే దౌర్భాగ్యపు ఆలోచనలని జాతి కోసం, ఈ రాష్ట్రంలో మీకు ఓట్లు వేసిన ప్రజల కోసం కొంచెమన్నా నిజం మాట్లాడటం నేర్చుకోవాలని కూటమి నాయకుల్ని చెప్తా ఉన్నాం. మరీ గంటలు కట్టి మాట్లాడి మీకు ఓట్లు వేశారు ప్రజలని ఇది చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇంకా మేము ప్రజలందరూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. పెద్ద ఎత్తున కోటి మంది సంతకాలతోటి గవర్నర్ గారికి తెలియజేయాలి. ఎట్టి పరిస్థితులు ఈ కాలేజీని అయితే ప్రైవేట్ పరం కానీయడానికి వైఎస్ఆర్ పార్టీ ఉందని, దాన్ని ఎంత సీరియస్గా అటాక్ చేయాలో, పోరాటం చేయాలో జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో పార్టీ మొత్తం సంసిద్ధంగా ఉందని అందరూ ఆ కార్యాచరణలో ముందుకెళ్తున్నాను సందర్భంగా.
రేపు ప్రారంభించేటటువంటి కొండేపి, ఒంగోలు నియోజకవర్గాలకు అబ్జర్వర్గా రాష్ట్ర పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి వెంకటేశ్వర గారు ఆయన పర్యవేక్షణలో ఇన్ఛార్జి రవిబాబు గారు ఒంగోలు, అదేవిధంగా కొండేపిలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి యొక్క నాయకత్వంలో కార్యక్రమం. అదేవిధంగా ఒకసారి ప్రెస్ వారందరూ కూడా వీళ్ళ బాధ్యతలు కూడా చెప్తున్నాము. అట్లనే ఇప్పుడు ఆదన్న గారు ఆయన రాష్ట్ర పార్టీ సెక్రటరీగా కనిగిరి, మార్కాపురం నియోజకవర్గాలకు ఆయన అబ్జర్వర్, సెక్రటరీ అబ్జర్వర్గా బాధ్యత వహిస్తున్నారు. అట్లనే కేవీ రమణారెడ్డి గారు గిద్దలూరు, ఎర్రగొండపాలెం అబ్జర్వర్గా బాధ్యత నిర్వహిస్తున్నాడు రాష్ట్ర కార్యదర్శి హోదాలో. అదేవిధంగా కొట్ల రామారావు గారు సంతనూతలపాడు, దర్శి నియోజకవర్గాలకు అబ్జర్వర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలతో పాటుగా వారు కూడా పర్యవేక్షణ కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. మీ ద్వారా మా పార్టీ శ్రేణులందరికీ కూడా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ప్రతి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా.
Thank you very much. Thank you.